ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం పంచాయతీ కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. సమావేశానికి జిల్లా పంచాయతీ అధికారి సాయి కుమార్ హాజరయ్యారు. ముందుగా కంటంరాజుకొండూరు గ్రామంలో చెత్త సేకరణపై గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడారు. అనంతరం దుగ్గిరాల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో మండల పంచాయతీ కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా బంగారు కుటుంబాలు తడి చెత్త, పొడి చెత్తపై ప్రజలకు అవగాహన కల్పించాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, ప్రాథమిక వైద్యులు ఇందిరా, డ్వాక్రా ఏపీఎం సురేష్, పంచాయతీ కార్యదర్శులు, కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
4. అదేవిధంగా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్ మామూలుగా చేస్తూ ఉంటాం. మిగతా సబ్జెక్ట్ని కంటిన్యూస్గా మానిటరింగ్ చేయాలి. ఏ గవర్నమెంట్ నుంచి ఏ ఏ స్కీమ్ వచ్చినా, ఏ సబ్జెక్ట్ వచ్చినా మన బాధ్యత మనదే, డిపార్ట్మెంట్ మీది. అది ఒకసారి చూసుకోండి. రెండోది, ఇప్పుడు మనకు మండల లెవెల్ ఆఫీసర్స్ మీతో కోఆర్డినేట్ చేసుకుంటారు. ఎవ్రీ వెన్స్డే ఈ మండల్ లెవెల్ ఇక్కడ మార్నింగ్ నేను ఒక విలేజ్కి వచ్చి ఈ మార్నింగ్ నేను ఎవ్రీ మంత్ ఎవ్రీ డే 6:30 విలేజ్కి వెళ్తున్నాను కాబట్టి దుగ్గిరాలకి ఈసారి నుంచి ఎవ్రీ వెన్స్డే ఒక విలేజ్కి వస్తాను. మార్నింగ్ 10కి ఇక్కడ mandal level officers, panchayat secretaries, engineering assistants, వాళ్ళకి సంబంధించిన APO, field assistants and animators, వీళ్ళందరితో మీటింగ్ ఉంటుంది. Subject wise, department wise subject నేను రివ్యూ చేయడం జరుగుతుంది. మూడు రకాల నిత్యావసర సరుకులు ఉంటాయి, ఆ బండిలో ఉంటాయి, ఆ రేట్స్ ఉంటాయి. వీళ్ళు సీసాలు ఇస్తే కేజీకి అయితే ఎంత అమౌంట్, అట్లా రకరకాలు ఉంటాయి కదా పాత సామాన్లు, అది కూడా అక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది. దాని ప్రకారం వీళ్ళకి ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్కి ఈ నిత్యావసర సరుకుల్లో తీసుకుండొచ్చు, వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు. అది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఎక్కడ గుంటూరు రూరల్లో. దానికి స్టేట్ మొత్తం కూడా ప్రతి మండలంలో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి 1 అవర్ అది వస్తే కన్నా మీకు కొంచెం పని తగ్గుతుంది. ఇంకా తడి చెత్త ఒక్కటే ఇస్తారు కానీ మీకు పొడి చెత్త ఇమ్మన్నా ఇవ్వరు, మీరు బతిలాడినా ఇవ్వరు వాళ్ళు. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన యానిమేటర్స్, ఫీల్డ్ అసిస్టెంట్, వీళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టుకొని హౌసింగ్ రివ్యూ చేయండి. ఇప్పుడు నేను డిస్కస్ చేసినప్పుడు వచ్చింది ఏంటంటే ఏఈ గారేమో ఏపీఎం గారికి లిస్ట్ ఇచ్చాడు.
దుగ్గిరాలలో డాక్టర్ని. ఇప్పుడు మనకి మాన్సూన్స్ అనేవి స్టార్ట్ అయింది. సో అందరికీ అవేర్నెస్ ఉంది. లాస్ట్ ఇయర్ తుమ్మపూరిలో ఫీవర్స్ అవుట్ బ్రేక్ అనేవి రావడం జరిగింది. సో ఒక విలేజ్ మొత్తం ఫీవర్స్తో సఫర్ అయ్యారు. సో అప్పుడు ఎంత కష్టపడ్డామో అందరికీ తెలుసు. Prevention is better than cure. So ముందే మనం అలర్ట్ అయ్యి మా తరపు నుంచి ఫ్రైడే డ్రై డేస్ ప్రోగ్రామ్ కింద ఏఎన్ఎంస్ అన్న వాళ్ళు యాప్లో అప్లోడ్ చేయడం. సో అది వెంటనే మీరు కూడా కొంచెం దాన్ని క్లీన్ చేసి దాని మీద ఏదైతే చర్యలు తీసుకోవాలో అవి తీసుకుంటే ఏంటంటే ఈ దోమలు పెరగకుండా అరికట్టడం అనేది జరుగుతుంది. అట్ the same time మనకి రెగ్యులర్గా ఫాగింగ్ అనేవి, డ్రైనేజ్ క్లీన్ చేయించుకోవడం అలాంటివి జరుగుతుంటే మనకి మలేరియా ఫీవర్స్ అనేవి అరికట్టుకోవచ్చు.
మనకే పెట్టాల్సిన పని వచ్చింది, అప్పుడు మనకైనా ప్రాబ్లమే కదా. సో అందుకనే మనం చెప్తాం. కాకపోతే అది ఆచరణలో పూర్తిగా జరగట్లా. సమాచారం అయితే అందరికీ ఉంది. మనం 2 డబ్బాలు ఇచ్చింది ఎందుకు? తడి చెత్త వేరు చేసి పొడి చెత్త వేరు చేయమనే కదా. సో సమాచారం అయితే ఉంది సార్ ఖచ్చితంగా. మళ్ళీ నేను అది ఎజెండాలో పంచాయతీ ఆఫీసులో ఎక్కువ మనం చెప్పినట్టు సార్ మీటింగ్లన్నీ మన పంచాయతీ ఆఫీస్ దగ్గరలోనే జరుగుతూ ఉంటాయి.
ఆదాయము లేని మసీదుల్లో పనిచేస్తున్న ఇమాం మౌజన్లకు గౌరవవేతనం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ విజ్ఞప్తి చేశారు. బుధవారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు పఠాన్ మస్తాన్ వలీ, షేక్ జిల్లానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
ఇమాం మౌజన్లకు వారి జీతాలు చెల్లించాలని చెప్పి వాళ్ళకి జీతాలు చెల్లించే సందర్భంగా మేము కోరుతున్నాం. మౌజన్లకు జీతాలు చెల్లించాలని కోరుతున్నాం. ఆదాయం లేని మసీదుల్లో పనిచేస్తున్న ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నిధులు విడుదల విషయంలో నెలల తరబడి జాప్యం చేస్తే మసీదుల నిర్వహణ ఎలా సాధ్యమవుతుంది? మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గౌరవ వేతనాలను రెట్టింపు చేసి క్రమం తప్పకుండా ఇచ్చారు. మసీదుల నిర్వహణకు నెలకు 5,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తానని, ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం పెంచిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ప్రతి నెల 1వ తేదీన మసీదుల నిర్వహణకు ఇమాం మౌజన్లకు ఆర్థిక సాయం అందించాలి. గత 6 నెలలకు పైగా గౌరవ వేతనాలు లేక మసీదులో పనిచేస్తున్న ఇమాం మౌజన్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి ముస్లింల సంక్షేమానికి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.